Hi hello welcome to Telugu Front. నేను మీరాని. ప్రముఖ నటుడు Sayaji Shindeకి తెలుగులో పరిచయం అక్కర్లేదు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనే ఐకానిక్ డైలాగ్తో అలా తెలుగు వారికి రిజిస్టర్ అయిపోయాడు. ఇక ఈ నటుడు ఇప్పుడు sudheerbabuతో కలిసి maa nana super hero అనే సినిమాతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. అక్టోబర్ పదకొండున ఈ చిత్రం విడుదల కాబోతుంది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా బిగ్ బాస్ స్టేజ్ మీదకు వెళ్లారు. అక్కడ నాగార్జునతో మాట్లాడుతూ తాను చేస్తున్న ఓ వినూత్న కార్యక్రమం గురించి చెప్పారు. గుడిలో ప్రసాదంతో పాటు ఓ మొక్కను కూడా ఇవ్వాలని అనుకుంటున్నాడట. ఈ ఐడియా చాలా బాగుంది అని నాగార్జున మెచ్చుకున్నాడు. ఇక ఆల్రెడీ ఆ ఐడియాను తాను మూడు టెంపుల్స్లో ఇంప్లిమెంట్ కూడా చేస్తున్నట్లు తెలిపాడు. ఆల్రెడీ చేస్తున్నారా అని నాగ్ షాక్ అయ్యారు. అభిషేకం కోసం రోజుకు రెండు వందల మంది వరకు అయినా వస్తారు. అలా అభిషేకం కోసం వచ్చిన వారికి ఓ మొక్కను ఇస్తున్నామని తెలిపారు. ఇదే విజన్ విషయం గురించి పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ ఇస్తే వివరించాలని అనుకుంటున్నారట. ఈ విషయాన్ని నాగార్జునతో బిగ్ బాస్ స్టేజ్ మీద చెప్పుకొచ్చారు. ఇలా మీరు ఇక్కడ చెప్పారు, ఇక పవన్ ఫ్యాన్సే చూసుకుంటారులేండి అని నాగార్జున అన్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్గా మారింది. మరి Sayaji Shinde విజన్ చివరకు పవన్ కళ్యాణ్ వద్దకు చేరుతుందా? దీనిపై ఏమైనా ప్రత్యేక కార్యాచరణ చేపడతారా అన్నది వేచి చూడాలి. For more updates please subscribe to Telugu Front.